నమస్తే, ఏం పేరు నీ పేరు?
Pratyusha.
Pratyusha, ఏంది మీ డిమాండ్స్ ఏంది గ్రూప్ వన్లో?
My first demand is T G P S C అనే ఒక బాడీ ఎగ్జామ్ని ట్రాన్స్పరెంట్ అండ్ జస్ట్ వేలో కండక్ట్ చేయాలనేది నా ప్రైమరీ డిమాండ్. ఎందుకు tgpsc జస్ట్ అండ్ ట్రాన్స్పరెంట్ వేలో కండక్ట్ చేయాలంటున్నామంటే, మీరు చూసినట్టయితే నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి టిల్ the date ఏదో ఒక లూప్ ఉంటూనే ఉంది ఇందులో. అండ్ ఇప్పుడు there are like మీకు ఎయిట్ రిట్ పిటిషన్స్ పడ్డాయండి జీవో, ఈ జీవో గురించి. ఏదైతే G O number fifty five amend చేసి జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు, కరెంట్ కాంగ్రెస్ గవర్నమెంటే తీసుకొచ్చింది. revanthreddy గారు, రాహుల్ గాంధీ గారు మాతో బస్ యాత్రలు చేసి ఆ పాదయాత్రలని అదని ఇదని మొత్తం చేయించుకొని ఈరోజు స్టూడెంట్స్ని పట్టించుకోకపోవడం అనేది it's like అది ఎంతవరకు డైజెస్ట్ అవుతుందో చెప్పండి మాకు. మేము ఎన్ని మంత్స్, సిన్స్ టెన్ మంత్స్ నుంచి మేము రోడ్లకి కోర్టులని అదని ఇదని తిరుగుతూ ఉన్నాము, మీకు కనిపించట్లేదా? ఈరోజు మీకు పెద్ద పెద్ద స్కాములు అవి ఇవి కనిపిస్తాయి. తెలంగాణలో పక్కనే ఉంది సెక్రటేరియట్, మీకు కనిపించట్లేదా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది? దీన్ని బట్టి ఏమనుకోవచ్చు, మీరు నిర్లక్ష్యమే కదా. యష్ అసలు యా
తెలుగు మీడియం వాళ్ళకు నిజంగా అన్యాయం జరిగిందా గ్రూప్ వన్లో?
ఆబ్వియస్లీ అన్యాయం జరిగిందని అంటాను నేను. ఎందుకంటే తెలుగు మీడియం వాళ్ళు group 1 అనేది నార్మల్గా అఫ్కోర్స్ తెలుగు మీడియం వాళ్ళు group 1 అనేది చాలా ఇయర్స్ నుంచి, ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వాళ్ళు group 1 ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారండి. టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు. అలాంటి వాళ్ళు టాప్ ఎయిట్ హండ్రెడ్లో లేకపోవడం అనేది అసలు ఎలా చెప్పండి? ఇప్పుడు తెలుగునే ప్రాముఖ్యత అంటారు, ప్రామాణిక బుక్స్ కూడా ఉన్నాయి. ఉర్దూ మీడియం వాళ్ళు టాప్లో ఉంటారు, తెలుగు మీడియం వాళ్ళు ఉంటారా? అంటే తెలుగు బుక్స్ ఉన్నాయి, ఇంకా ఉర్దూ ఇంకా బుక్సే లేవు. మరి అట్లాంటిది how come Telugu medium వాళ్ళకి అన్యాయం జరిగిందని అనుకోవచ్చు కదా ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్లో ఒకరు.
తెలుగు మీడియం వాళ్ళకు ఎగ్జామ్స్ రాయనికి రాదు, ఎక్కడెక్కడ రాస్తారో తెలియదు అని చెప్పేసి రాజమండ్రికి సంబంధించిన ఒక ప్రొఫెసర్ అన్నారంట, నిజమేనా అది?
ఫస్ట్ థింగ్ అన్న ప్రొఫెసర్ అన్నారని మీరు చెప్తున్నారు, I did not hear this. So whoever it is sir, professor గారు, నా సింపుల్ క్వశ్చన్ ఏంటంటే, మీరు రాజమండ్రి సంథింగ్ అన్నారు, Rajahmundry doesn't come in Telangana. Please you come to Telangana, you come to Ashok Nagar, I will show you how many students can write in Telugu efficiently. మీకు అసలు తెలుగు రాదేమో, మాకు తెలుగు బ్రహ్మాండంగా వస్తుంది. మాతో చాలా తెలుగు మీడియం బుక్స్ కూడా ఉన్నాయి. మీరు చూసినట్టయితే చాలా ఇప్పుడు ఉన్న అశోక్ నగర్లో majority of the students Telugu medium వాళ్ళు ఉన్నారండి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా ఉన్నారు, బట్ మేజ్ మెయిన్లీ తెలుగు మీడియం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నిజంగానే చాలా నాలెడ్జ్ ఉంది సబ్జెక్ట్ మీద. కంపారిటివ్లీ చూసుకుంటే స్టేట్ సబ్జెక్ట్స్ మీద. నేను ఇంగ్లీష్ మీడియమే, but I know Telugu medium వాళ్ళకు నిజంగా తెలంగాణ మూమెంట్ అనేది Telugu medium they they know it better than us. This is true. ఎందుకంటే వాళ్ళకు ఉన్న బుక్స్ కూడా మాకు లేవండి సీరియస్లీ. అదైతే అన్యాయం జరిగింది.
అయితే tgpsc కి సంబంధించి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటిదాకా లూప్ అయితానే ఉంది.
యా,
మేము వచ్చిన తర్వాత నోటిఫికేషన్ పాతది రద్దు చేసి కొత్తది వేసి ఇంత తొందర పరీక్షలు పెట్టి రిజల్ట్ ఇచ్చి అది చేస్తే నియామక పత్రాలు ఇస్తామని అంటే తిన్నదరగాక రోడ్ల మీదకి వచ్చి కొంతమంది పేడ ఆర్టిస్టులు లొల్లి చేస్తారు, ధర్నాలు చేస్తుండ్రు అంటుండ్రు. ఏం చెప్తారు దానికి?
ఫస్ట్ నేను ఈ విషయం ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఎవడైతే పేడ్ ఆర్టిస్ట్ పేడ్ ఆర్టిస్టులు అంటాడో వాడే పేడ్.
ఈ పార్టీ ఆ పార్టీ జోకేవాడే పేడ్. వన్ థింగ్ అండి, ఈ పార్టీకి ఎక్కువ అంటే మెజారిటీ దీనికి ఉంటే దీనికి వెళ్ళడం, ఇంకో పార్టీకి మెజారిటీ ఉంటే దానికి వెళ్ళడం, వాళ్ళు పెయిడ్ ఆర్టిస్ట్ అంటే మేము ఎందుకు పెయిడ్ ఆర్టిస్ట్ అవుతాం? వేల మంది పెయిడ్ ఆర్టిస్టులు ఎక్కడన్నా ఉంటారా? అశోక్ నగర్ మొత్తం పెయిడ్ ఆర్టిస్టేనా? అంటే పెయిడ్ ఆర్టిస్టులతో మీరు ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కారా? We are paid ఆర్టిస్ట్లా? కనీసం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ స్పెల్లింగ్ తెలియని వాళ్ళు ఈరోజు మాట్లాడడం చాలా హిలారియస్ అసలు. నాకు ఏదైనా నవ్వు వస్తుంది వాళ్ళు మాట్లాడుతుంటే.
ఎవరు కాంగ్రెస్ పార్టీ స్పెల్లింగ్ రానోళ్ళు?
అఫ్ కోర్స్ manavatharai సార్ అన్న, sorry sir, I don't think so he deserve the word call sir. అన్న manavatharai గారు, మిమ్మల్ని అయితే నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. I don't know, మీకు ఒక మైక్ కనిపించింది కదా అనేసి మీకు నచ్చినట్టు మీరు మాట్లాడటం అనేది అది మీ నాలెడ్జ్కే నేను వదిలేస్తున్నాను. మీరు స్టూడెంట్స్ని చెప్పు తీసుకొని కొడతారా అంటే మీ ఇంట్లోకి వెళ్ళి జాబులు ఇస్తున్నారా మాకేమైనా? మీరు చెప్పు తీసుకొని కొట్టడానికి ఇవి మా జాబులు, మేము కష్టపడి మేము కష్టపడితే వచ్చింది తెలంగాణ ఇది, మీరు కష్టపడితే రాలేదు. This is not yours, this is our jobs, we know. మీరు వచ్చి మాతో పాటు కంపీట్ అవ్వండి, you'll come to know who is he అండి. అసలు ఎవరైనా అసలు ఫస్ట్ revanthreddy గారికే, revanthreddy గారు మీరే సరిగా మాట్లాడలేకపోతున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లేదు. మరి అట్లాంటిది మీ కార్యకర్తలు ఇదే నేర్చుకుంటారు చూడండి సార్.
ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
Finally my demand is G O, ఒక జీవో తీసుకొని వచ్చి ఎస్టీ ఎస్సీ బీసీ స్టూడెంట్స్ని రిస్ట్రిక్ట్ చేసేసారు, ప్రిలిమినరీస్గా రిస్ట్రిక్ట్ చేశారు, ట్వంటీ నైన్ జీవో తీసుకొచ్చి.
ట్వంటీ నైన్ జీవో
So my primary demand is sir, ఇప్పటికీ కూడా ఎవరైతే లంబాడి తండాలలో, గోన్ తండాలలో అండ్ మాలా మాదిగ వాడలలో కూడా ఇంకా చాలామంది తల్లులు మన్రేగా వర్క్స్ చేస్తున్నారు. చాలా కష్టపడి కూలి పనులకు పోయి అశోక్ నగర్లో ఉన్న పిల్లలకు డబ్బులు పంపిస్తున్నారు. ఒక పూట తినడమే చాలా కష్టం అండి అసలు అశోక్ నగర్లో. మీరు చూసినట్టయితే మీకు కనిపిస్తూ ఉంటుంది, ఎక్కడ చూసినా ఈ ఫైవ్ రూపీస్ భోజనం తిని వాళ్ళు వాళ్ళ కడుపు నింపుకుంటున్నారు. అలాంటి స్టూడెంట్స్ నిజంగా వాళ్ళ వాళ్ళు డిజర్వ్ అవ్వకపోతే వాళ్ళు ఇన్ని ఇయర్స్ ఎందుకు కష్టపడి చదువుతారు? వాళ్ళకు న్యాయం చేయండి. మీరు ఇలా రిస్ట్రిక్ట్ చేయడం వల్ల ఏమీ రాదు. ముప్పై సంవత్సరాలు మీరు తెలివి లేనోడిని తీసుకొని పోయి అడ్మినిస్ట్రేషన్లో కూర్చోబెడితే ఏమీ రాదు. వీళ్ళ జీవితాలు కూడా బాగుపడాలి. And Rahul Gandhiji who is speaking about the reservation and social justice throughout the India, he'll be like ఒక రిజర్వేషన్ ఒక బుక్ తీసుకొని ఇండియా మొత్తం తిరిగేసి వస్తాడు. But today I don't understand where he is. ఎంత జరుగుతున్నా కూడా ట్విట్టర్లో వేలకు వేల మెసేజ్లు పెడుతున్నాం, ఎక్కడికి పోయారు అన్న ఇంటెలిజెన్స్ ఇంత ఇంత వీక్ ఉందా అనేది నా question. So I'm expecting even Rahul Gandhiji కూడా దీని గురించి స్పందించాలి, revanthreddy గారు కూడా దీని గురించి స్పందించి tgpsc అనేది చాలా జస్ట్ అండ్ ట్రాన్స్పరెంట్ వేలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని
దీన్ని రద్దు చేస్తారని నమ్మకం ఉందా మీకు?
నమ్మకం ఉందా అంటే కోర్టుల మీద, జ్యుడిషియరీ మీద నమ్మకం పెట్టుకొని ఇంత దూరం వచ్చాం మేము. సో ఇంకా జు ఒకవేళ జ్యుడిషియరీ మాకు న్యాయం చేయకపోతే ఇంకా న్యాయ వ్యవస్థ ఎందుకండి? అది నా క్వశ్చన్. న్యాయ వ్యవస్థ ఎందుకు? This is my question.
నిన్న స్టే ఇచ్చింది కదా నియామక పత్రాలు.
నిన్న స్టే ఇచ్చింది నిన్న స్టే ఇచ్చింది పది నెలల నుంచి జీవో ట్వంటీ నైన్ అనేది రాజ్యాంగబద్ధం కాదు, అన్కాన్స్టిట్యూషను, దీనివల్ల ఎస్సీ ఎస్టీ పిల్లలు లాస్ అయ్యారు అని మొరలు పెట్టుకుంటుంటే డిలే అండ్ లాషెస్ మీద మా కేసులు కొట్టేస్తారు. ఇది ఎక్కడి న్యాయం? ఇదేనా tgpsc మాకు చేయాలనుకుంటున్న న్యాయం అనేది? ఈ విషయం గురించి మేము ప్రెసిడెంట్కి కూడా I have given a complaint to the President and Prime Minister of India and to the S C and S T Commission. నిజంగా నా ఇండియాలో, నా దేశంలో నిజంగానే అంత లైక్ అడ్మినిస్ట్రేషన్ అనేది ప్రాపర్గా ఫంక్షన్ అవుతుంది అని అనే ఒక ఉంటే డెఫినెట్గా మాకు జస్టిస్ అనేది దొరుకుద్ది. This is I'm expecting. Thank you.
అసలు ఏంది డిమాండ్ ఏంది? Group 1 లో అవకతవకలు ఏంది? ఏం చెప్తారు మీరు సర్కార్కి?
మేము స్టార్టింగ్ ఈ group 1 నోటిఫికేషన్ అప్పటి నుండి మేము గొడవ పెడుతున్నాము. ఏంటంటే ఇది group one high court re exam పెట్టమన్నది, రీ నోటిఫికేషన్ పెట్టమన్నది. ఈ ఎప్పుడైతే రీ నోటిఫికేషన్ అనేది స్టార్ట్ అయిందో అప్పటి నుండి అన్ని అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. మాకు ఎగ్జామ్ వద్దు, ఎందుకంటే మీరు రీ నోటిఫికేషన్ పెట్టారు. Five not three actual post కొత్తగా రీ కొత్త నోటిఫికేషన్ పెట్టి ఇంకో నూట యాభై మందిని ఎక్కువ ప్రాసెస్లోకి లాగిరు. అప్పటి నుండి డౌట్ స్టార్ట్ అయింది. లోకల్ నాన్ లోకల్ అనేసి అన్ని ఏదేదో యాడ్ చేసిండ్రు. నాన్ లోకల్ వాళ్ళు సెలెక్ట్ అయితే మీరు ఏ జోన్లో జాబ్స్ ఇస్తారు? మీరు అది కూడా మెన్షన్ చేయలేదు. అక్కడ మాకు ప్రాబ్లం అయింది. లోకల్ నాన్ లోకల్ ఎక్కడ పెడతారు అనేది కూడా చెప్పలేదు. G O fifty five horizontal horizontal అది తీసుకొని మీరు వర్టికల్ హారిజాంటల్ రిజర్వేషన్ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి చాలా న్యాయం జరుగుతుంది. జీవో ట్వంటీ నైన్ వల్ల చాలా అన్యాయం జరుగుతుంది. బట్ స్టిల్ అట్లా మేము ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా జీవో ట్వంటీ నైన్ క్యాన్సిల్ చేయలేదు. అంటే మీ ఉద్దేశం ఏంది? ఒక వర్గానికి మీరు సపోర్ట్ చేయాలనుకున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి అన్యాయం చేయాలని ముందుండే మీరు ప్లాన్ చేసుకున్నారు. అందుకే మీరు జీవో ట్వంటీ నైన్ ఇంప్లిమెంట్ చేసిండ్రు. మేము జీవో ట్వంటీ నైన్ మాకు వద్దు, మేము ఎగ్జామ్ రాయము అని మేము ఇంత మొత్తుకున్నా కూడా ప్రిలిమ్స్ కండక్ట్ చేసిండ్రు. మేము మెయిన్స్ రాయమంటే గుండె వైఖరిగా హాల్ టికెట్స్ మీరు ఇష్యూ చేసిర్రు. అప్పుడు కూడా ధర్నా చేసినాం. మేము మెయిన్స్ రాయమన్నాం. పిచ్చోళ్ళ లెక్క మేము రోడ్ల మీద ధర్నాలు చేస్తే లేడీస్ అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టి అరెస్ట్ చేసి జైల్లో వేసి.
రావట్లేదు.
అంటే మీ ఇంటెన్షన్ ఏంది?
వాళ్ళు ఏమంటారు అంటే ఏదో కేసులు అవుతాయి, పర్మిషన్ తీసుకున్నారు, మీకు నిజంగా జెన్యున్ గా నష్టం జరిగింది, రండి కనబడండి, మీ బాధను చెప్పుకోండి.
మేము కాంగ్రెస్ గవర్నమెంట్ని పిల్లలు group 1 వల్ల ఎందుకు తెచ్చుకున్నారు? మాకు న్యాయం జరుగుతుందనే కదా. బీఆర్ఎస్ వాళ్ళ మీద కోపంతో మిమ్మల్ని గెలిపించుకున్నాం. మీరు మమ్మల్ని ఎట్లా చూసుకోవాలి?
ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి, బాధను కూడా చెప్పుకోలేని దౌర్భాగ్యపు పరిస్థితిలో ఉన్నారు నిరుద్యోగులు.
కన్న తల్లి కన్న బిడ్డల్ని చూసుకున్నట్టు చూసుకోవాలి. గల్లాలు బట్టి షర్ట్లు చింపి అటు ఇటు కాకుండా ఆగమాగం చేసి అరెస్ట్ చేసి జైల్లో వేసిండు.
సమాజ ఆత్మ ఘోషను, బాధను, ఆవేదన కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
ఎంతమంది వీడియోస్ అండి, ఎంతమంది పిల్లలు ఏడ్చుకుంటా సుసైడ్స్ కూడా అయినాయి, సుసైడ్ కూడా చేసుకున్నారు పెళ్లి కానోళ్ళు.
మీరందరూ కనుక కలిస్తే ఈ ప్రభుత్వం పెద్ద లెక్క కాదండి.
చూడండి మీరు, అన్నం లేకుండా ఈ ఎండలో ఈ ధర్నా చేస్తే పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్నారు, చెప్పు తీసుకొని కొడతామంటున్నారు.
ఆల్రెడీ ప్రభుత్వాలు మార్చిన ఘనత మీకుంది. ఇది పెద్ద మ్యాటర్ కాదు, ఇది కాబట్టి ఇంకో గవర్నమెంట్ తీసుకొస్తారు, అంతా మీ చేతిలోనే ఉంది.
ఏం న్యాయం అండి మీకు ఇది? మీరు మా అంటే ఐదు సంవత్సరాలు ఉంటారు, దాని తర్వాత మీ పరిస్థితి ఏంది?
కానీ ఆ చేతులు పైకెత్తనంత వరకు మీకు ఫలితం రాదు.
ఇప్పటికే రెండు ఎమ్మెల్సీలు మీరు కోల్పోయారు. మేము గెలిపించుకున్నాం, అంజిరెడ్డి కానీ మరక కొమరయ్య కానీ గెలిపించుకున్నాం.
ఖచ్చితంగా మీరు ఆ చెయ్యి పైకి ఎత్తాల్సిందే.
ఎందుకంటే మీరు చేసిన ఇది మాకు, మీరు చేసిన అన్యాయానికి భరించలేక మీకు ఆన్సర్ ఇవ్వాలంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కదా.
అడగండి అమ్మాయినా ఇవ్వండి. అలాంటిది మీరు ఇంట్లో కూర్చొని ఇస్తారా? ఇది మన ప్రభుత్వం, మనం తెచ్చుకున్న ప్రభుత్వం, మనం తిరిగి తిరిగి తెచ్చుకున్న ప్రభుత్వం అని అనుకుంటున్నాం.
మీకు ఎంత పాలిటిక్స్ ఉన్నాయో మాకు కూడా అంత పాలిటిక్స్ ఉన్నాయి మాకు. అందుకే మేము వాళ్ళని గెలిపించుకున్నాం.
మరి మన ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా పోతున్నప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే.
మా మెయిన్ డిమాండ్ ఒక్కటే, మేము ఇంత కష్టపడి పిల్లలందరూ బస్సు యాత్రలు చేసి కాలయాత్రలు చేసి మిమ్మల్ని ఇంత హైలైట్ చేసి revanthreddy గవర్నమెంట్ తెచ్చుకున్నప్పుడు మీరు కూడా మాకు న్యాయం చేయాలి.
అందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది, సత్యం గెలుస్తుంది, సత్యమేవ జయతే.
GO twenty nine cancel చేయండి.
All the best, thank you.
ఇంత జల్దిన ప్రిలిమ్స్ మెయిన్స్ కండక్ట్ చేసి ఇంత జల్దిన పరీక్ష రిజల్ట్ ఇచ్చి ఉద్యోగాలు ఇస్తాము, నియామక పత్రాలు ఇస్తామని అంటే వీళ్ళకి తిన్నదరిగి తిన్నదరగక రోడ్ల మీదకి వస్తుండ్రు, ధర్నాలు చేస్తున్నారని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
సోనియా గాంధీ గవర్నమెంట్ బర్త్డే అప్పుడే డిస్ట్రిబ్యూట్ చేస్తామన్నారు, అపాయింట్మెంట్ సారీ అపాయింట్మెంట్స్ ఇస్తామన్నారు. ఇంత హడావుడి ఏముంది?
మీ క్రెడిబిలిటీ కోసము మా జీవితాలతో ఆడుకొని ఇష్టం వచ్చినట్టు రివాల్యుయేషన్ పేపర్ కరెక్షన్ చేసి సోనియా గాంధీ బర్త్డే రోజు ఇవ్వాలి, మీరు క్రెడిట్ తెచ్చుకోవాలి. అసలు అక్కడ రాసింది ఎవరు, ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది ఎవరు, ఎంతమంది లాస్ అయ్యిండ్రు, అవేం చూసుకోరా? పదకొండు సంవత్సరాలు అండి, పద్నాలుగు సంవత్సరాలు రాముడు వనవాసం చేసినట్టు అయింది మా బతుకులు. మా బాధలు ఎందుకు అర్థం కావట్లేదు మీకు? ఎందుకు అర్థం కావట్లేదు? మేము ఈ జాబులు రాకనే కదా పాలిటిక్స్లో పోయింది.
మీ బాధలు అర్థం చేసుకున్నాం కాబట్టి గిన్ని పోస్టులు నింపినాం అంటున్నారు కదా.
ఏమిచ్చిండండి ఐదు వందల అరవై మూడు పోస్టులు, అవి పోస్టులా? అవి కూడా సగం వాళ్ళకి సంబంధించిన వాళ్ళనే తీయండి లిస్ట్, కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి సగం.
ఈ సెంటర్ ఈ సెంటర్ ఎయిటీన్ నైన్టీన్ లో అవకతవకలు జరిగినాయి అని అంటా ఉన్నారు కదా, బాగా వివరాలు చెప్తా ఉన్నారు, ఆధారాలు బయటకు వస్తా ఉన్నాయి, ఏం చెప్తారు?
అవి అవి విత్ ఆధారాలు కొంతమంది కలెక్ట్ చేసిండ్రు. అది మేము లీగల్గా పోతాము, అది హైకోర్టు ఎక్కడ సబ్మిట్ చేయాలో అక్కడ సబ్మిట్ చేసుకుంటాం. గవర్నమెంట్ అక్కడ కూడా మానిపులేట్ చేసి అది ఇది చేస్తా అంటే దేవుడు కూడా క్షమించాడు.
అంటున్నారట కదా ఇప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అంటున్నారట కదా అది మానవ తప్పిదం అది ఇది అని చెప్పేసి.
ఇప్పుడు అది లీగల్గా లీగల్ అంటే లీగల్గా వాళ్ళ దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉంటాయి, వాళ్ళు కేసు స్టడీ చేస్తారు, అన్నీ చేస్తారు. నేను ఒక బీయింగ్ అడ్వకేట్గా నేనేం మాట్లాడలేను. కంపల్సరీ న్యాయస్థానంలో వెళ్తే న్యాయం జరుగుతుంది అనేసి మేము అనుకుంటున్నాం. మేము న్యాయం జరుగుతుంది, లేట్ అయినా లేట్ అయినా కూడా ఒక న్యాయం జరుగుతుంది అన్న ఆశలు మాలో ఉన్నాయి. మీరు అక్కడ కూడా మానిపులేట్ చేసి అక్కడ కూడా ఇది చేస్తామంటే అదే చెప్తున్నా కదా, ఉద్యోగుల నిరుద్యోగుల ఉసురు ఊకే పోదండి, ఐదు సంవత్సరాలే ఉంటారు గుర్తుపెట్టుకోండి.
రైట్, group 1 లో రిజల్ట్ ఏదైతే ఇచ్చిందో ఆ రిజల్ట్ కి సంబంధించి తీవ్రమైన అన్యాయం జరిగింది. ఇంగ్లీష్, ఉర్దూ భాషలు పోను తెలుగు భాష, తెలుగు ఎవరైతే ఉన్నారో తెలుగు మీడియం విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఒక కోడ్ విధానంగా రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్ ఎట్లా వచ్చిందో మనకు తెలియదు. మొత్తం మీద ఆ రిజల్ట్ లో చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పేసి నిన్న హైకోర్టు ఏదైతే మీరు నియామక పత్రాలు ఇప్పుడే ఇయ్యద్దు, సర్టిఫికేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించుండ్రి, కానీ ఆ నియామక పత్రాలు మాత్రం ఇయ్యడానికి లేదు అని చెప్పేసి హైకోర్టు స్టే ఇచ్చింది. అయినప్పటికీ కూడా ఆల్రెడీ అయిపోయింది, వెరిఫికేషన్ అయిపోయింది, ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి ముంగడికి పోతే ఎట్లా, ఏం చేద్దాము అనేది group 1 ఏదైతే ముదుగాలు రద్దు చేసి ఐదు వందల మూడు పోస్టుల నుంచి ఐదు వందల అరవై మూడు పోస్టులు ఇచ్చినప్పుడే అప్పటి నుంచి ఇప్పటికీ అవకతవకలు జరుగుతానే ఉన్నాయని చెప్పేసి group 1 aspirants కానీ నిరుద్యోగ జేఏసీ కానీ మాట్లాడుతూ ఉన్నారు, గొంతు వినిపిస్తా ఉన్నారు. రైట్, మోతీలాల్ నాయక్ అని ఉన్నాడు, అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఏంది పరిస్థితి?
నమస్తే అమ్మా. మేము group 1 సంబంధించి నేను ఒక రెండు మూడు విషయాలు క్లియర్గా చెప్పేస్తా, ఎక్కువ ఏం మాట్లాడను.
Good afternoon all of you. Good afternoon. వినబడుతుందా?
ఇప్పుడు మొన్న హైకోర్టులో ఒక వాదన జరిగింది.
ఓకే. సో ఇక్కడ వచ్చిన
ఏమని, మాకు పద్దెనిమిది పంతొమ్మిది సెంటర్లలో డెబ్బై నాలుగు మార్కులు, డెబ్బై ర్యాంకు ర్యాంక్ డెబ్బై నాలుగు ర్యాంకులు ఎందుకు వచ్చిందని చెప్పేసి విద్యార్థుల తరపున వాదించినటువంటి రచనారెడ్డి అడ్వకేట్ గారిని కౌంటర్గా tgpsc ఏం చెప్పిందంటే, సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల, అంటే సీసీ కెమెరాలు పెడతారు అబ్బాయిలు అని చెప్పేసి ఒక రీజన్ చెప్పింది కదా.
నాకు తెలిసి నిజమైన group 1 బాధితులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు వెయ్యి మందితో సమానం.
ఉమ్.
సో మరి అదే ప్రాబ్లం నీకు మరి వేరే సెంటర్లో కూడా అమ్మాయిలు అబ్బాయిలు రాస్తున్నారు కదా.
ఇక్కడికి రావడం అంత ఈజీ కాదు. ఇక్కడికి రావడానికి ఛాతీ కాదు, ఛాతీ వెనుక గుండె ఉండాలి, గుండె నిండా దమ్ము ఉండాలి.
అలా అయినప్పుడు నువ్వు <clears throat> from day one నుంచి ఫ్రమ్ ఫస్ట్ నుంచి అన్ని సెంటర్లు కూడా ఓన్లీ గర్ల్స్కి గర్ల్స్కి బాయ్స్కి బాయ్స్ సపరేట్ పెట్టేసి అయిపోయేది కదా.
కేవలం ఎగ్జామ్
ఉమ్.
మరి చాలా సెంటర్లలో మిక్సింగ్ చేసి పెట్టేసినారు కదా.
లో
మరి అక్కడ వాళ్ళకి ఏం సెక్యూరిటీ మీరు కల్పిస్తున్నారు?
మూడు మూడు పేజీల ఆన్సర్ రాయడం కాదు,
ఏం సెక్యూరిటీ కల్పించినారు మీరు? మీకు కన్వీనియంట్గా మీరు ఆన్సర్ చెప్పుకుంటున్నారని చాలా క్లియర్గా అర్థమైంది.
ఒక్క చిన్న ఔన్స్ అంత యాక్షన్ ఉండాలి.
రెండో విషయం ఏంది, ఇప్పుడు ఇంతకుముందు నోటిఫికేషన్ ఏమో జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్, ఇప్పుడు నోటిఫికేషన్ ఏమో G O number twenty nine,
ఈ రోజున ఎగ్జామ్ లో ఎరగదీసిన అని చెప్పే విద్యార్థులు
ఉమ్.
next notification ఏమో జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్.
వాళ్ళకి అన్యాయం జరిగితే
ఉమ్.
మరి ఈ GO number twenty nine correct అన్నప్పుడు జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఎందుకు తీసుకురావాలి, తీసుకొస్తాను మీరు tgpsc వెబ్ వెబ్ నోట్లో పెడుతున్నారు?
ఇంటి గడప కూడా దాటకుండా ఇంట్లోనే కూర్చొని ఇంకెవరో వచ్చి నాకు న్యాయం చేయాలి అని చెప్పేసి
ఆ.
అక్కడ మీకు క్లారిటీ లేదు.
ఎవరో పోరాటం చేస్తే నేను
ఉమ్.
అక్కడ కూడా మీకు అర్థమైంది ఇది కేవలం కొన్ని వర్గాలకు న్యాయం చేయడం కోసం తీసుకొచ్చినటువంటి జియో అని చెప్పేసి.
కూడా జాబ్ కొట్టుకొని వెళ్ళిపోతా అని ఇళ్లల్లో ఉండి సేఫ్ గా ఉండి
ఇది point number one.
ఉమ్.
Point number two, పది మంది ఎక్స్ట్రా ఎట్లా వచ్చినారు?
ఎవరైతే తమాషా చూస్తున్నారో వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి ఒక వీరుడిలా కనబడుతూ ఉంటాడు.
ఇరవై ఒకటి వేల తొంభై మూడు మంది ప్రిలిమ్స్లో మెయిన్స్ రాసిన అభ్యర్థులు. జీఆర్ఎల్లో ఉన్న సంఖ్య ఎంత? ఇరవై ఒకటి వేల నూట మూడు మంది. పోనీ అభ్యర్థులు ఇప్పుడు ఈవెన్ ఉర్దూ ఉర్దూ మీడియం వాళ్ళు తొమ్మిది మంది రాసినారని చెప్పేసి ఇంతకుముందు వరకు చెప్పుకుంటూ వచ్చినారు.
మీరు ఇప్పుడు బాధితులుగా కనబడుతున్నారు, కానీ నేను ఒక పదేళ్ల క్రితమే బాధితుడిని.
ఇప్పుడు ఏం చెప్తున్నారు? పది మంది రాస్తున్నారు, పెరిగినారు.
ఒకళ్ళు పెరిగిండ్రు. ఉమ్.
పదేళ్ల క్రితమే
పెరగడం మీదే మార్కులు వైజ్ నాలుగు
ఉమ్.
నేను నాకు అర్థమైపోయింది, టీజీపీఎస్సిలో మనకు ప్లేస్ లేదు,
వందల ఎనభై మూడు మార్కులు వస్తే నాలుగు వందల ఇరవై మూడు మార్కులు అని రీకౌంటింగ్లో పెడితే మళ్ళీ మార్కులు ఇరవై అరవై మార్కులు తగ్గుతుందా?
ఇప్పుడు హాల్ టికెట్ నెంబర్ దాటి
ఎవరైతే తెలుగులో రాస్తారో వాళ్ళకి ప్లేస్
హాల్ టికెట్
అలకని మార్క్స్.
లేదు.
ప్రిలిమ్స్లో హాల్ టికెట్, మెయిన్స్లో హాల్ టికెట్, ఈ టోటల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే
నేను నా దగ్గరకు వచ్చిన విద్యార్థులకు కూడా చెప్తున్నాను, దయచేసి ఇంగ్లీష్ మీడియంలోకి మారండి.
ఉమ్.
అసలు ఎక్కడ కూడా రెండు రెండు హాల్ టికెట్స్ లేవు.
ఇంగ్లీష్కి అయితే మార్కులు
ఉమ్.
పోనీ దానికి కారణం ఏంటి అసలు మీరు దేనికి?
వేస్తున్నారు కాబట్టి మీరు ఇంగ్లీష్లో మారాలి, అంతే. ఇక మనం వేరే అవకాశం లేదు, మనకు వేరే ఛాన్సే లేదు.
ఇవన్నీ కూడా క్లియర్ కట్ ఎవిడెన్సెస్తో మేము మాట్లాడుతున్నది ఏంటంటే, మీరు అన్ని విధాలుగా అన్ని విధాలుగా see from this platform what I want to tell you is, Rahul Gandhi आप जो बोल रहा है तो देश घूम के बोल रहा है, क्या बोल रहा है आप?
ఇక మనకు తెలుగు మీడియం అని, అమ్మ భాష అని ఈ ముచ్చట్లన్నీ పక్కకు పెట్టండి. సమాజం ఇంగ్లీష్ వైపు వెళ్తుంది, మీరు ఇంగ్లీష్ నేర్చుకొని ఇంగ్లీష్లోనే రాయండి, that's it. వీళ్ళందరూ కూడా పైకి ఒకటి చెప్పేసి మళ్ళీ మార్కుల దగ్గరికి వచ్చేసరికి తెలుగు మీడియం పేపర్లు తెలుగు రాని వాడు దిద్దారనే విషయం మీకు తెలిస్తే దాన్ని ప్రూఫ్ చేయలే చేయగలమా అంటే చేయలేం.
हम संविधान को रक्षा करने के लिए आया, लोग को जोड़ने के लिए आया, भारत जोड़ो यात्रा उसका उसी का तरफ से हम उसका लाइन पे ही किया। और पार्लियामेंट संविध पार्लियामेंट में बैठ के आप क्या बोल रहा है? आज का जो पूरा एग्जामिनेशन प्रोसेस को कंडक्ट करने कंडक्टिंग एजेंसी जो है वो पूरा पैसा लेने के लिए, पैसा लेके जो बर्बाद वो यूथ को एग्जाम्स को एग्ज़ाम को जो लोग प्रिपेयर कर रहा है उनको बर्बाद कर रहा है।
తెలుగు రానివాడు తెలుగు మీడియం పేపర్లు దిద్దిండు అనే విషయము ఇన్సైడ్ వాళ్ళు చెప్తున్నారు. ఒక రాజ్యాంగపరమైన సంస్థ ఈ రోజున విద్యార్థులతో పోటీ పడుతుంది, యుద్ధం చేస్తుంది. ఈ విద్యార్థులు తెలంగాణలో మారుమూల అడవిలో ఉన్న చిన్న చిన్న గ్రామాల నుండి, తాండాల నుండి వచ్చిన వాళ్ళు, ఊరి చివరన ఉన్న వాళ్ళు,
आप ये जो स्टेटमेंट पार्लियामेंट में दिया है ना, तो हमको हम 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 लोग ने आप जो बोल रहा है वो बात को हम सुनेंगे और हम जो बात को आप जो बोल रहा है उनको हम बिलीव करेंगे। कब? आप जब तेलंगाना में आप जो आप जो आप इधर आए के आके दो लाख एम्प्लॉयमेंट दे, देता बोला, दिया क्या?
ఇలాంటి వాళ్ళు బక్కచిక్కిన డొక్కల నుండి వచ్చిన వాళ్ళతో ఈ రోజు నా రాజ్యాంగబద్ధ సంస్థ పోరాటం చేస్తుంది.
एक चीज़।
వాళ్ళని ఎదుర్కోవాలంటే వాళ్ళ దగ్గర అధికారం ఉంది, డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర అన్ని రూల్స్ ఉన్నాయి, సర్వర్లు ఉన్నాయి వాళ్ళ దగ్గరే.
दूसरा चीज़, हम संविधान को प्रोटेक्ट करने करने के लिए हम किधर भी जा सकते हैं, कितना दूर भी जा सकते हैं, ये बात आपने बोला ना। तो तेलंगाना में जियो नंबर ट्वेंटी नाइन ला के किस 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 सेक्शन ऑफ पीपल को आप न्याय करना चाहते हैं?
వీళ్ళతో పుస్తకాలు మాత్రమే ఉన్న నిరుద్యోగ యువత ఈ రోజున యుద్ధం చేస్తుంది.
तो इधर S C S T B C वाला जो पूरा जो अनएम्प्लॉयड पीपल है, वो मार्जिनलाइज्ड पीपल है, तो उनको वो, वो लोगों को आप क्या भरोसा दे रहा है?
ఇది కనిపించిన యుద్ధం. చేతిలో కేవలము పుస్తకాలు ఉన్నాయి, పుస్తకాలలో విజ్ఞానం ఉన్నది, దాన్ని పట్టుకొని వీళ్ళు చేస్తున్న యుద్ధం ఇది.
इधर हमारा रिजर्वेशन इश्यू चल चल, चल जा रहा है। जो एग्ज़ाम कंडक्टिंग एजेंसी है वो बार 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 On all platforms.
వాళ్ళ దగ్గర ఉన్నది ఒకే ఒక ఆయుధం, అది సత్యం.
అయితే పైకి
ఈ రోజున నిరుద్యోగుల దగ్గర ఉన్నది ఏంటి అంటే అది సత్యం అండి.
तो इस इस चीज़ में हम क्या बोल रहा है कि राहुल गांधी आप पहले हम तेलंगाना यूथ को हमको भरोसा दे दीजिए ये एग्ज़ाम को रिकंडक्ट करवाने के, के लिए और जियो नंबर पचपन से रिजर्वेशन को जो न्याय करता है वो वो नोटिफिकेशन फिर मतलब वो वो लाइन से हमको फिर एग्ज़ाम कंडक्ट करके जियो नंबर ट्वेंटी नाइन को रद्द करके और फिर तेलंगाना आंध्रा को जो कन्फ्लिक्ट है उनको भी सुधार करके जो एग्ज़ाम कंडक्ट जो कर रहा है उनको प्रॉपर प्रॉपर एवेल्युएशन करा के प्रॉपर एवेल्युएशन करा करा के उन प्रोफेसर से हमको आ, सब सब जगह से मतलब सब ऑल the डायरेक्शंस हम लोगों को न्याय करना है, ये, ये हमारा डिमांड है।
మన దేశ ఒక స్లోగన్ అది, సత్యమేవ జయతే. ఈ రోజున సత్యం కనుక ఓడిపోయింది అనుకోండి, మన దేశం ఓడిపోయినట్టే. ఆ సత్యాన్ని పట్టుకొని ఈ రోజున విద్యార్థులు పోరాటం చేస్తున్నారు. వాళ్ళ దగ్గర బ్యాక్గ్రౌండ్ ఎవ్వరూ లేరు, ఏ పార్టీలు, ఏ డబ్బులున్న వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఒంటరి పోరాటం చేస్తున్న విద్యార్థులను చూసి నా విద్యార్థులు వాళ్ళు ఏ తప్పు చేయకుండా వాళ్ళు ఓడిపోకూడదు. నా విద్యార్థులు నిరంతరం కొన్ని సంవత్సరాలు కష్టపడి ఎగ్జామ్ రాస్తే వేరే వేరే ఎవరో చేసిన తప్పుకి నా విద్యార్థులు బలి కాకూడదు.
డిమాండ్ చేస్తుండ్రు కరెక్టే అన్నా. ఈ group 1 aspirants ఉన్నారు కదా, దాదాపు నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకాలు అంటే మాకు న్యాయం కావాలని పోరాటం చేస్తే కొంతమంది మంత్రుల దగ్గరికి పోతే ఇట్లా మాట్లాడిరని కొందరు గ్రూప్ group one aspirants చెప్పారు.
నా విద్యార్థులు వాళ్లకు ఇంగ్లీషు నేర్చుకునే అవకాశం లేకపోయింది కాబట్టి వారు తెలుగులో రాస్తున్నారు. వాళ్ళ యొక్క ఆన్సర్ చదివితే వాడి గుండె తరిగిపోవాలి, అటువంటి ఆన్సర్స్ రాశారు తెలుగులో.
ఏమనంటే వాళ్ళకి తిన్న జరుగుతలేదు, వాళ్ళు వెనక బీఆర్ఎస్ నాయకులుండి నడిపిస్తారు, అందుకే ఇచ్చిన జాబులను రద్దు చేయమంటారు అని మాట్లాడతారు. ఏం చెప్తారు వసంతలకు మీరు
కానీ చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా, గుడ్డివాడి ముందు అందమైన ప్రకృతిని చూపించినట్టుగా tgpsc ఎవాల్యుయేటర్స్ వాళ్ళకి అవి కనబడలేదు.
అందుకోసమే ఇప్పుడు ఈరోజు మాట్లాడిన వాళ్ళందరూ కూడా మేము కావాలని మేము మాట్లాడలేదు, వాళ్ళ నిరుద్యోగులతోనే ఎవరైతే నిజంగా చదువుతున్నారో వాళ్ళతోనే మాట్లాడిపించినాం. వాళ్ళేం పని లేకుండా ఇక్కడ దాకా రారుగా. మరి వీళ్ళందరూ ఎవరు? వాళ్ళందరూ ఎంప్లాయీస్. వాళ్ళందరూ ఎంప్లాయీస్ వచ్చి మాట్లాడుకుంటూ చేస్తున్నారంటే, ప్రొటెస్ట్ చేస్తున్నారంటే వాళ్ళ బాధలు ఉంది కాబట్టి ప్రొటెస్ట్ చేస్తున్నారు.
ఇంగ్లీషులో నాలుగు ముక్కలు మంచిగా రాయగానే అద్భుతంగా కనబడ్డాయి.
సో దీన్ని ప్రభుత్వం అర్థం చేసుకొని ఇప్పుడైనా పర్లేదు, సి తప్పులు జరుగుతాయి కాదనడం, అది మీరు మార్చుకోండి, మళ్ళీ కండక్ట్ చేయండి.
అందుకే ఏ ఇద్దరు తెలుగు వాళ్ళు కనబడ్డా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారంట, తెలుగులో మాట్లాడుతారంట.
మీకు ప్రభుత్వానికి నిరుద్యోగుల నుంచి అదే విధంగా ఎంత వ్యతిరేకత వచ్చిందో అంత సానుకూలత సానుకూలత కూడా వస్తుంది కదా.
నిజమే, ఇది ఒక సైడ్ మాత్రమే. కేవలం తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందనేది ఒక చిన్న పార్టీ.
ఇప్పుడు అక్కడ వాదనలు జరిగినాయి కదా, ఈ పది మంది ఎక్కువ మందికి ఎట్లా రిజల్ట్ ఇచ్చిండ్రు అంటే రెండు ఇరవై వేల ఒక వంద తొంభై మూడు రాస్తే ఇరవై వేల
అది అసలు పెద్ద పెద్ద స్కామ్లు ఉన్నాయి ఇందులో. అది బిగినింగ్ నుండి ఉందండి, బిగినింగ్
నూట మూడు మంది
నూట మూడు మందికి వచ్చినాయి, పది మంది ఎక్కువ వచ్చారు.
నుండి.
ఎట్లా వచ్చిందంటే సమాధానం ఏం చెప్తారు?
నేను ఒక్కసారి మీకు లిస్ట్ అవుట్ చేస్తాను చూడండి.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది మానవ తప్పిదం, అది సిస్టంలో అవుతూ ఉంటుంది, పది మంది ఎక్స్ట్రా వస్తారా, మరి ఆ పది మందిలోనే ర్యాంకర్లు వచ్చినప్పుడు దానికి ఏం చెప్తావు?
తెలివైన వాళ్ళు, బుర్ర ఉన్నోళ్ళు, ఈ సమాజంలో బ్రతుకున్నోళ్ళు, రేపటి సమాజానికి న్యాయం చేయాలనుకున్న వాళ్ళు ఈ నిరుద్యోగులు ఎవరైనా ఉంటే రక్తం మరిగిపోద్ది మనకు తెలిస్తే.
ఒకవేళ సరే పది మందిలోనే ర్యాంకర్లు వచ్చినప్పుడు మరి ఇరవై ఒకటి వేల నూట మూడు మంది నూట ఇరవై ఒకటి వేల తొంభై మూడు మంది ఉన్నారు, వాళ్ళందరూ చదివేటోళ్ళే, వాళ్ళందరూ కష్టపడిన వాళ్ళే, మరి వాళ్ళకి అన్యాయం జరిగితే ఎవరు సమాధానం చెప్పాలి దానికి?
రక్తం మరిగిపోయి అసలు రూమ్ లో ఉండలేం, స్టడీ హాల్లో చదవలేం, ఇంట్లో కూర్చోలేం.
ఇదేమైనా చిన్నపాటి పోస్టా?
అటువంటి విషయాలు ఉన్నాయి ఇందులో.
రేపు తెలంగాణ పునర్నిర్మాణం నిర్మాణంలో ఒక భాగస్వాములు అయ్యేటువంటి ఉద్యోగస్తులు వీళ్ళు.
రేపు ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యే స్థాయి ఉన్న వ్యక్తులు ఈ పేద ప్రజలకు సేవ చేయాలంటే
అలాంటి ఉద్యోగస్తులకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇది.
ఇప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు చెప్పినట్లు కామన్ తప్పే అనుకుంటుర్రా, ఇది కావాల్సుకొని చేసిందని అనుకుంటుర్రా
వారికి తెలుగు అవసరం లేదా? తెలుగు భాష పరీక్ష ఉందా?
ఇది హండ్రెడ్
మీరు?
తెలుగు భాష సామర్థ్య పరీక్ష ఉందా?
పర్సెంట్గా tgpsc అన్ని ప్లాట్ఫామ్స్లో ఫెయిల్ అయింది ఒకటి, ప్రభుత్వం కూడా రిజర్వేషన్లను కాపాడడంలో ఫెయిల్ అయింది.
మనకు లేదు. ఎందుకు లేదు? యూపీఎస్సీలో ఉంది, కానీ టీజీపీఎస్సీకి తెలుగు అవసరం లేదంట.
This is what I want to tell.
Telugu భాష సామర్థ్యం లేదు.
Yeah.
అసలు ఎగ్జామ్ రాసిన తర్వాత జీవో ట్వంటీ నైన్ లోపాలు చూసి వెయ్యి కోట్లు కొట్టింది.
ఈరోజు tgpsc చేసినటువంటి అవకతవకలపై ఈ యొక్క ఇందిరా indira park లో మహాధర్నా కార్యక్రమాన్ని నిరుద్యోగులు ఏర్పాటు చేశారు.
ఇప్పుడు ఎందుకు వచ్చారు మీరు? మీరు లేట్ వచ్చారు కాబట్టి డిస్మిస్ చేస్తాం.
ఈ ఈ నిరుద్యోగ
దీని వెనుక ఎవరు మహాధర్నాకి వచ్చేసినటువంటి నిరుద్యోగ సమాజానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నిరుద్యోగులు భవిష్యత్తు మొత్తంలో ఇంకా దేశంలోనే ఉంటారు, దేశానికి సేవ చేస్తూ ఉంటారండి.
అదేవిధంగా మనం మనం సాధించుకున్న తెలంగాణలో మనం ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది, నీళ్లు నిధులు నియామకాలు అనేటువంటి ట్యాగ్ లైన్తో మనం తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఈ యొక్క రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో నియామకాలు నింపుకుంటా ఉన్నారు.
వాళ్ళనే మీరు కడుపు కొడితే వాళ్ళు తిరిగి కొడతారా? అసలు కొత్త నోటిఫికేషన్ ఎవరు అడిగారు మిమ్మల్ని? అసలు కొత్త నోటిఫికేషన్ జరిగిందా? హైకోర్టు మీరు మళ్ళీ పకడ్బందీగా ఎగ్జామ్ పెట్టండి, బయోమెట్రిక్ తీసుకోండి రా బాబు అంటే మీరు పోయి మొత్తం నోటిఫికేషన్ కొత్తది తెచ్చింది, మళ్ళీ కొత్తగా యాడ్ చేసి కొత్త రూల్స్ పట్టుకొచ్చింది.
హయ్యర్ హయ్యర్ పొజిషన్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా సిగ్గు లేకుండా వాళ్ళ యొక్క కుటుంబాలను కూడా ఈ ఇందులో నియామకాలు నింపుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఏంటంటే విద్యార్థులతో నిరుద్యోగాలతో నిరుద్యోగులతో చెలగాటం చేస్తున్నటువంటి ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోండి.
అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదా?
విప్లవాలకు ఆరంభం అక్రమాలే.
అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టా కాదా?
క్రమం గతం తప్పిన ప్రజాస్వామ్యమా, క్రమం తప్పిన రాజకీయమా, క్రమం తప్పిన ప్రభుత్వ విధానాలు, క్రమం తప్పిన tgpsc తిరిగి ఎప్పుడు సక్రమ సక్రమానికి శ్రీకారం చుడతాయో అప్పటి వరకు విప్లవాలు విశ్రమించవు, ఉద్యమాలకు ఊపిరి పోస్తూనే ఉంటాం.
దానికి శిక్షలు లేవు. వాళ్ళు పేపర్ లీక్ చేస్తే శిక్ష లేదు, వాళ్ళు బయోమెట్రిక్ తీసుకోకుండా ఎగ్జామ్ పెడితే శిక్ష లేదు, వాళ్ళు చేసిన దేనికి శిక్ష లేదు. కానీ మన దగ్గర ఉన్న ఒరిజినల్ డాక్యుమెంట్ పెట్టుకొని మనం ఇస్తే ఇది కనుక తప్పని తేలితే మీకు శిక్ష పడుతుందట కోర్టులో.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఇది తెలంగాణ నిరుద్యోగులు. మీరు ట్వంటీ ట్వంటీ టూలో తీసుకున్నటువంటి నోటిఫికేషన్ ఎన్నో కారణాల వల్ల మీరు క్యాన్సిల్ చేసేసి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు కొత్త నోటిఫికేషన్ ఇచ్చేసి ఇంకో సిక్స్టీ ప్లస్ ఉద్యోగ పోస్టులు ఇచ్చేసి ఫైవ్ సిక్స్టీ త్రీకి ఇచ్చారు.
మనం చెప్పిన వాటికి అసలు తెలుగు అకాడమీ ఎందుకున్నది, దాన్ని మూసేయండి. తెలుగు అకాడమీ పుస్తకాలు పనికిరావు అని చెప్పేసి డైరెక్ట్ గా కోర్టులో వాళ్ళు చెప్పారు.
అది సంతోషం. కాంగ్రెస్ పార్టీ ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టింది, tgpsc పెట్టింది అనుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీ పెట్టిందని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు.
అసలు తెలుగు అకాడమీ పుస్తకాలు దేనికి? ఇంకొకటి, ఎగ్జామ్ సెంటర్ ఆడవాళ్ళకు మాత్రం సపరేట్ కోటి ఉమెన్స్ ఎందుకు వేశారు?
ఆ పెట్టిరు ఓకే. అందులో ప్రిలిమ్స్కి క్వాలిఫై అయిన వాళ్ళు thirty one thousand four nought three, కానీ ఈ మెయిన్స్కి అపియర్ అయిన వాళ్ళు twenty one thousand ninety three members.
అందులో లాజిక్ చూస్తే నవ్విపోదురు కాక నాకేమి సిగ్గు అన్నట్టు ఉంటది. అందులోనట కోటి ఉమెన్స్ కాలేజీలో
అదే జిఆర్ఎల్ ఇచ్చినప్పుడు twenty one thousand one nought three ఉంటుంది.
అది ఉమెన్స్ కు మాత్రమే washrooms ఉన్నాయి కాబట్టి జెంట్స్ వచ్చి అందులో ఎగ్జామ్ రాయలేరు.
ఆ టెన్ మెంబర్స్ ఎవరు? టెన్ మెంబర్స్ ఎక్స్ట్రా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కుటుంబ సభ్యులు అని చెప్పి మేము ఆరోపిస్తూ ఉన్నాం.
అదే యూపీఎస్సీకి అయితే జెంట్స్ వచ్చి రాయొచ్చు, అదే వేరే ఏ ఎగ్జామ్కి పోయినా జెంట్స్ వచ్చేసి ఆ ఎగ్జామ్ రాయలేరు కోటి ఉమెన్స్ కాలేజీలో.
వాళ్ళు కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ
కానీ గ్రూప్ వన్ లో వచ్చే వాళ్ళు మాత్రమే సరైన వ్యక్తులు కాదట.
పెద్ద మనిషి అంటాం మనం, ఇప్పుడు కొత్తగా అయినటువంటి ఎమ్మెల్సీ వారి యొక్క పిఏ అని అంటా ఉన్నారు.
వాళ్ళు వచ్చేసి అందులో సీసీటీవీలు పెడతారు, లేకపోతే వాష్రూమ్ ఏదో చేస్తారు.
మళ్ళీ మాజీ ఎమ్మెల్సీ యొక్క కోడలు అంటా ఉంటారు. ఇప్పుడు ఖమ్మం జిల్లాకు చెందినటువంటి మినిస్టర్ ఆయన ఆయన యొక్క మనవరాలు, ఆయనకు సంబంధించినటువంటి ఎంపీపీ యొక్క కూతురు, అదే ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ప్రముఖ వ్యక్తి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తికి ఆయన కుటుంబ సభ్యులు కూడా ఇద్దరు ఉన్నారని చెప్తా ఉంటారు.
ఇల్లాజికల్. అదే కోటి ఉమెన్స్ కాలేజ్ నుండి ఇంతమంది ఎందుకు సెలెక్ట్ అయ్యారంటే మేధావులు ఉండొచ్చు కదా అందులో ఉంటే అంటున్నారు. ఉండని, ఓకే, we accept it. మరి అందులో కూడా పక్క పక్క వాళ్ళకి ఎందుకు వచ్చినాయి బాబు అంటే పక్క పక్క వాళ్ళకి రావచ్చా?
మా ఈ టీజీపీఎస్సిలో ఉన్నటువంటి ఇప్పుడు మా మాజీ కానీ ఇప్పుడు కానీ ఉన్నటువంటి సభ్యులు వారి యొక్క కుటుంబ సభ్యులు ఉన్నారు.
పక్క పక్క వాళ్ళు కూడా మేధావులు ఉండొచ్చు కదా. ఇది ఎక్కడిది? పక్క పక్క వాళ్ళు కాదు, పక్కన డయాగ్నల్ ఉన్న వాళ్ళకి వచ్చినాయి కదా అంటే పక్కన చూసుకోవడానికి కరెక్ట్ గా ఛాన్స్ ఉంది కదా అంటే ఉండొచ్చు, అట్లా కూడా ర్యాంకులు రావచ్చు కదా.
ఇది ఇక్కడ మీ కుటుంబ సభ్యులకు మీరు ఇచ్చుకుంటే మేము నిరుద్యోగులుగా మేమేం చేయాలి, మేమేం చావాలన్నా, మేము ఈ ధర్నాలు కూర్చోవాలన్నా? ఈ యొక్క ఎవరికైనా టాలెంట్ ఉందంటే ఇక్కడ నిరుద్యోగులు ఈ యొక్క ధర్నా దగ్గర వచ్చి కూర్చున్న వాళ్ళకు ఉంటుంది.
మరి ఇదే పక్క పక్కన వేరే సెంటర్లలో ఎందుకు లేరు మేధావులు? ఈ ఒక్క చోటనే ఎందుకున్నారు మరి?
వీళ్ళు జెన్యూన్ క్యాండిడేట్ చదువుకున్నటువంటి వాళ్ళు. అందుకే tgpsc చేస్తున్నటువంటి అక్రమాలు మొత్తం ఈ జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయాలి, లేదా సిబిఐ ఎంక్వైరీ చేయించండి.
అలాగే డేటా అసలు ఉందా? tgpsc దగ్గర డేటా ఉందా? సరైన డేటా వాళ్ళ దగ్గర లేదండి.
ఇదంతా చేయించి టీజీపీఎస్సీని మొత్తం క్యాన్సిల్ చేసి టీజీపీఎస్సీని రద్దు చేసేయాలి.
వాడు ప్రెస్ నోట్ ఇచ్చినప్పుడు ఏమి ఇచ్చిండు?
జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేయండి.
అందులో ఇచ్చిన సంఖ్య ఒకటి, బయట ఉన్న సంఖ్యలు వేరు.
tgpsc ఇప్పటికి కాదు ఎన్ని సంవత్సరాలైనా తన బుద్ధి మార్చుకోదు.
తెలంగాణ మూమెంట్ లో వంద మార్కులకి టాప్ అని చెప్పి ప్రకటించిండు.
సో tgpsc కాకుండా జాయింట్ పీజీ పిఎస్సిని ఏర్పాటు చేసేసి మాకు ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయాలనేటువంటి మేము కోరుతా ఉన్నాం.
ఆ పక్కనే వాడు మనోడు వాడు నూట ఇరవై మార్కులు వేసుకొని తిరుగుతాడు. ఏమన్నా తల ఉన్నోడు ఎవడైనా ఆర్టిజన్ ఒక మనిషే, అలాంటిది ఒక ఆర్గనైజేషన్ తను ఎట్లా డ్రైవింగ్ చేసుకుంటుంది?
అందులో ఇందులో ఇప్పుడు tgpsc చైర్మన్ బూరా వెంకటేశం గారు మీరు కూడా రాజీనామా చేయాలి. నవీన్ నికోలస్ గారు మీరు కూడా రాజీనామా చేయాలని తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు చెప్పులతో కొడతామంటున్నారు కదా, మీ యొక్క చెప్పులతో కొడతా ఉన్నారు కొడతామంటున్నారు కదా, మాకు రెండు చెప్పులు ఉన్నాయి.
తన దగ్గర ఉన్న డేటాలోనే నూట యాభై మార్కులకి వంద మార్కులు టాప్ అని చెప్పి ప్రకటించి
మీరు ఒక చెప్పు ఇసురితే మేము రెండు చెప్పులు విసురుతాం.
మీరు చేతులు దులుపుకున్నాం అంటున్నారు. కానీ ఆల్రెడీ నూట ఇరవై మార్కులు వచ్చిన రోడ్డు మీద తిరుగుతాడు.
బిడ్డ నోట్ జాగ్రత్త అనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నాం. నిరుద్యోగులు అంటే అంత చులకననా?
వన్ బై వన్ అడిగితే సార్ నాకు నూట ఇరవై రెండు మార్కులు వచ్చినాయి, మీకు వంద మార్కులే టాప్ అంటున్నారు, అసలు మీ దగ్గర డేటా ఉందా సరిగా అని అడిగితే ఎక్కువ తక్కువ మాట్లాడితేనే ఉన్న జాబ్ పోతే అని బెదిరించి అతన్ని ఒక లెటర్ రాయించుకొని పంపించారు.
manavatharai గారు, మీ మీకు ఏ పోస్ట్ ఉందని మీకేమైనా తెలుసా చదువు గురించి? జోకుడు విషయం అనేటువంటిది కాదు, చెప్పంటే మళ్ళీ తిరిగి చెప్పులే పడతాయి అనేటువంటిది విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాం. ఉరికిచ్చి బట్టలు ఇప్పించి కొడతాం, మీరు చెప్పుతో కొడితే గుర్తుపెట్టుకోండి. బట్టలు ఇప్పించి అశోక్ నగర్ చుట్టూ తిప్పుతామనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఆ అబ్బాయి పాపం ఆ అభ్యర్థి బ్యాక్ వచ్చాక.
నమస్తే బ్రదర్, ఏం పేరు నీ పేరు?
Suresh, Group one aspirant.
Suresh. Group one aspirants మీరు? చెప్పండి, ఏం చెప్తారు?
అంటే గత ప్రభుత్వం నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండులో group 1 నోటిఫికేషన్ వచ్చింది. అప్పుడు కూడా గత ప్రభుత్వం కూడా ఆ నోటిఫికేషన్లో పేపర్ లీకేజీ వల్ల, అంటే tgpsc పేపర్ లీకేజ్ చేసి బయట జిరాక్స్ షాపులో వచ్చేటట్టుగా జిరాక్స్ షాపులో అమ్మినట్టు ఆ పేపర్లను అమ్మడం, మళ్ళీ ఈ గవర్నమెంట్ ఇటు గవర్నమెంట్ని మేము నమ్మి ఆ గవర్నమెంట్ని దించి ఈ గవర్నమెంట్ నమ్మి మేము గవర్నమెంట్ తెచ్చుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ తెస్తే ఈ గవర్నమెంట్లో కూడా ఆ వాళ్ళ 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 ఎమ్మెల్యేల వాళ్ళ కూతుర్లకు కొడుకులకు మినిస్టర్ల కొడుకుల కూతుర్లకు వాళ్ళకు అట్లా అమ్మేసి ఒక నూట యాభై రెండు వందల సీట్లు అమ్మేసి ఎలాంటి ఏ ప్రభుత్వం వచ్చినా టీజీపీఎస్లో మార్పు లేదు. టీజీపీఎస్ని సీఎం revanthreddy prakshalana చేస్తా అని చెప్పిండు. అంటే ప్రక్షాళన చేస్తున్నా అంటే ఆ ప్రక్షాళన చేసినా ఏ ఏ ప్రక్షాళన చేయలే అసలు. ప్రక్షాళన చేస్తా అని చేసేసి ఈ group 1 నోటిఫికేషన్ అరవై పోస్టులతో ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో నోటి నోటిఫికేషన్ ఇచ్చాడు. కానీ ఆ నోటిఫికేషన్లో కూడా జియో నెంబర్ ట్వంటీ నైన్ అని రుద్ది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు బహుజనులకు తీవ్ర అన్యాయం చేసి తీరా కొన్ని అంటే మెయిన్స్లో కొందరు క్వాలిఫై చేసి అంటే మెయిన్స్లో కొందరు రాసి మిగతా తర్వాత ఫస్ట్ ఒక డాటా ఇచ్చి తర్వాత మళ్ళీ కొన్ని కొన్ని కొందరు క్యాండిడేట్ని యాడ్ చేసి మళ్ళా మెయిన్స్ నిర్వహించడం ఇది ఇది అనుమానాలకు తావిస్తుంది. ఎందుకంటే ఈ గత ప్రభుత్వంలో కూడా tgpsc పేపర్ లీకేజీ అది తప్పు చేయడం, మళ్ళీ ప్రభుత్వం ఎలాంటి ఏ ఇంకో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఎలాంటి మార్పు లేదు టీజీపీఎస్లో. ఎందుకంటే ఈ tgpsc మాకు ఈ tgpsc మాకు అవసరం లేదు. ఈ టీజీపీఎస్ని బ్యాన్ చేయాలి, ఈ రద్దు చేయాలి. టీజీపీఎస్ని పూర్తిగా రద్దు చేసి యూపీఎస్సీ యూపీఎస్సీ తరహా యూపీఎస్సీ నిర్వహించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో యూపీఎస్సీ కండక్ట్ చేయాలి ఎగ్జామ్స్ అన్ని.
ఫైనల్గా డిమాండ్ ఏం చెప్తారు? మీ డిమాండ్?
డిమాండ్ అంటే తెలుగు మీడియం స్టూడెంట్లకు చాలా తీవ్ర అన్యాయం జరిగింది. ఎందుకంటే
తెలుగు మీడియం వాళ్ళకి పరీక్ష రాసుడు రాదట కదా.
పరీక్ష రాసుడు ఎందుకు గుండె హత్తుకున్నట్టుకు తెలుగు మీడియం అంటే మనకు మన తల్లి తల్లి తెలుగు తల్లి అంటే మనకు మన అమ్మ భాష అంటే తెలుగు. ఈ అమ్మ భాషను సెక్రటరీలో తెలుగు తల్లిని సెక్రటరీలో ప్రొవైడ్ చేసిన, అంటే సెక్రటరీ పెట్టిన revanthreddy Telugu Telugu రాసిన స్టూడెంట్కి తీవ్ర అన్యాయం చేసిండు. అంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్కి మార్క్స్ ఎక్కువ వేయడం, టాప్ ఫైవ్ హండ్రెడ్లో గ్రూప్ వన్లో టాప్ ఫైవ్ హండ్రెడ్ ర్యాంకులో చూస్తే తెలుగు మీడియం స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? చాలా తక్కువ మంది స్టూడెంట్స్ చూస్తూ ఉన్నారు. మా ఫ్రెండ్స్లో కూడా తెలుగులో చాలామంది రాస్తే ఒక్క స్టూడెంట్ కూడా తెలుగు మీడియంలో రాలే, అందరు ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి వచ్చినారు. అంటే బ్రిటిష్ హయాంలో ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ ఇంగ్లీష్ని బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంలో రుద్దారు. ఆ ఇంగ్లీష్ని ప్రామాణిక తీసుకోవడం ఏంటి? మన తెలంగాణ రాష్ట్రంలో తెలుగు కదా మాట్లాడే ప్రజలు తెలుగు కదా మాట్లాడుతున్నది. సీఎం revanthreddy కూడా తెలుగు, మన తెలుగు ప్రామాణికం కదా. ఏం అంటే తెలుగు మీడియం తెలుగు అకాడమీని రద్దు చేయమను. తెలుగు మీడియం అకాడమీ ఎందుకు? తెలుగు మీడియం బుక్స్లు ఎందుకు? అవి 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 ప్రామాణికం కాదా? అందు ఎందుకంటే తెలుగు మీడియం తెలుగు మీడియం తెలుగు అకాడమీని రద్దు చేయాలి. ఎందుకంటే మన తెలుగు మీడియం స్టూడెంట్కు మా తీవ్ర అన్యాయం చేశారు. అందుకే ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా తెలుగు మీడియం స్టూడెంట్కి న్యాయం జరగాలి. ఖచ్చితంగా తెలుగు మీడియం స్టూడెంట్ ఆ మూల్యాంకనం ఉన్న పేపర్ group 1 పేపర్లో మెయిన్స్లో రాసిన తెలుగు మీడియం స్టూడెంట్లు కావచ్చు, ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ కావచ్చు, సిబి సిబిఐ జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపి ఖచ్చితంగా న్యాయం జరగాలి.